అఖండ భారతదేశంలో అన్ని మతాలు కులాలు సమానమే అనే భావనతో భారతదేశంలో సెక్యులరిజం ఉందని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయని చెప్పారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని క్రిస్టియన్ భవన్లో క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా యాదవరెడ్డి మాట్లాడుతూ కులాలు మతాలు వేరైనప్పటికీ మనందరం ఒకటే అనే భావనతో కలిసి జీవిస్తున్నామన్నారు. మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ దేశంలో మోదీ పాలనలో అస్సాం లాంటి రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మైనార్టీ, దళిత, గిరిజన వర్గాలపై దాడులు జరుగుతున్నాయన్నారు. కులాలు మతాల మధ్య చిచ్చుపెట్టి విభజించే పాలన బీజేపీ ప్రభుత్వం చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీది సెక్యులర్ సిద్ధాంతమని, నియోజకవర్గంలోని క్రిస్టియన్లకు ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని, క్రిస్టియన్లు క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించుకునేందుకు ప్రభుత్వం సహకరిస్తుందని తెలిపారు. అనంతరం United Christian Pastors and Fellowship ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రిస్టియన్లకు పండగ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో Gajwel RDO Chandrakala, AMC chairman Vanteru Narender Reddy, మాజీ municipal chairman Gadipalli Bhaskar, AMC vice chairman Sardar Khan తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో రకాల మనుషులను మనం జీవిస్తున్నాం. వాళ్ళు వివిధ కులాలుగా వివిధ మతాలుగా ఏర్పాటు అయినప్పటికీ కూడా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులం అనే ఒక సెక్యులర్ భావంతో ఈరోజు యావత్ భారతదేశంలో నివసిస్తున్న ప్రజలమంతా కూడా అందరం కలిసిమెలిసిగా జీవించడం జరుగుతుంది. ఎవరు దేవుణ్ణి ఏ రూపంలో పూజించినా అన్ని మతాలు, అటు బైబిల్ కానీ ఖురాన్ కానీ బాగా ఇది కానీ ఏదైనా చెప్పేది ఒక్కటే, మనుషులంతా ఒక్కటే, భగవంతుడు ఒక్కటే అన్నది అది నగ్న సత్యం. ఎవరికి మతాల పరంగా కానీ కులాల పరంగా కానీ ఎవరికి నమ్మిన తీరుగా తోచిన తీరుగా వాళ్ళు పూజించుకునే హక్కు మన భారత రాజ్యాంగం మనం ఈ దేశంలో మనకు కల్పించింది. దేవుడు ఎక్కడో లేడు. ఆత్మ పరమాత్మ. ఆత్మ అన్నది మనం, పరమాత్మ అన్నది తర్వాత, మన తర్వాత పోయే జీవే పరమాత్మ దగ్గర. కాబట్టి ఏ మతం ఏది నమ్మినా ఏ దేవుణ్ణి నమ్మినా కూడా ఉన్న కొద్ది రోజులైనా ఈ భూమి మీద జీవించినప్పుడు ఒకరికొకరు సహకరించుకుంటారు, ఈర్ష్యాద్వేషాలు లేకుండా ప్రేమభావంతో మనం జీవించినప్పుడే ఆ జీవితానికి ఒక సంపూర్ణ కలుగుతుంది. కాబట్టి.
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సెలబ్రేషన్స్ అన్ని మతాలు ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి సహకరిస్తూ మీరు అందరం కలిసి ఉండాలి. సరే, ఆ దేవుడు ఏదో మనకు మతాలు కులాలు పెట్టిండు, కానీ మీరు గమనించాలి, ఇప్పుడున్న మన మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అయితే చూస్తారు మతాలలో చిచ్చు పెట్టాలనే ఆలోచనతో చేస్తుంది. ఎస్పెషల్లీ మైనార్టీల మీద దాడులు కానీ మనం అస్సాంలో చూసినా, మిజోరంలో ఎక్కడ చూసినా, మరి ఆ విధంగా ఉండొద్దు అని కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటంటే అందరం కలిసి ఉండాలి, అన్ని మతాలు ఒకటే, అందరం కలిసి ఉండే విధంగా ఉండాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని పోయే పని చేస్తుంటది. మరి కొందరు స్వార్థంతో ఓట్ల గురించే పనిచేసినట్టు చేస్తారు కాబట్టి అట్లా కాకుండా మీకు ఏ అవసరం ఉన్నా ఇక్కడ ప్రాంతంలో మేము లాస్ట్ టైం కూడా ఇక్కడ వచ్చినప్పుడు చెప్పినాం, మీ అందరి గురించి, మీ అభివృద్ధి గురించి, మీ ఎదుగుదల గురించి ఎప్పుడు కూడా మీకు మా పార్టీ అండగా ఉంటుంది.